అందరికీ నమస్కారం. మనం ఇరవై నాలుగు ఇరవై ఐదవ శ్లోకాల్లో శ్రీకృష్ణుడు రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలపడం మరియు అర్జునుడు ఆ కురువంశీయులందరినీ చూడమని కృష్ణుడు చెప్పడం చూశాం. ఇప్పుడు ఇరవై ఆరు మరియు ఇరవై ఏడవ శ్లోకాలు అత్యంత కీలకమైన మలుపును సూచిస్తాయి. ఎందుకంటే అర్జునుడు రథం మధ్యలో నిలబడి అటువైపు ఇటువైపు ఉన్న సైన్యంలో ఉన్న తన మామలను, తండ్రితో సమానమైన వారిని, గురువులను, కుమారులను, మిత్రులను, మనుమలను చూశాడు. ఆ యుద్ధ భూమిలో నిలబడి ఉన్న బంధువులందరినీ చూసిన తర్వాత కుంతీపుత్రుడైన అర్జునుడికి ఒక్కసారిగా గొప్ప జాలి, దయ కలిగింది. అతని మనస్సు విషాదంతో నిండిపోయింది. ఆ తర్వాత అతను శ్రీకృష్ణుడితో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఈ రెండు శ్లోకాలు భగవద్గీతలోని ప్రధాన ఉపదేశానికి నాంది పలుకుతాయి. మొదటిది, అర్జునుడు చూసిన వారిలో ఎవరూ కేవలం శత్రువులు కాదు, వారంతా రక్తం పంచుకున్న బంధువులే. ముఖ్య విషయం ఏమిటంటే అర్జునుడు చూసినవన్నీ శరీర సంబంధాలు, అంతేకాని ధర్మ సంబంధాలు కావు. మనం జీవితంలో కూడా మన బంధుత్వాల విషయంలో ధర్మాన్ని పక్కన పెట్టి కేవలం కేవలం మోహంతో నిర్ణయాలు తీసుకుంటాం, అంటే అటాచ్మెంట్స్తో నిర్ణయం తీసుకుంటామని అర్థం. రెండవది, ఆ బంధువులందరినీ చూసిన తర్వాత అర్జునుడి మనస్సులో దయా, విషాదం నిండిపోయింది. సాధారణంగా యుద్ధంలో శత్రువులను చూస్తే కోపం రావాలి, కానీ అర్జునుడికి మాత్రం జాలి కలిగింది. దీనికి గల కారణం ఏమిటంటే తనవారు అనే భావన ఎంతటి గొప్ప యోధుడినైనా ధర్మ మార్గం నుండి పక్కకు తప్పిస్తుందని తెలుపుతుంది. అర్జునుడిలో ఈ విషాదం కలగడం వల్లే శ్రీకృష్ణుడు గీతా ఉపదేశాన్ని ఇవ్వడానికి మార్గమయ్యింది. ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే జీవితంలో మనం ఎదుర్కొనే ధర్మ సంకటాలు చాలా వరకు మన బంధుత్వాలు, అనుబంధాలు వల్లే వస్తాయి. మనకు అత్యంత ఇష్టమైన వారు అధర్మం పక్షాన నిలబడినప్పుడు అర్జునుడిలాగే మనం కూడా విషాదంలోకి జారుకుంటాం. ఈ మోహాన్ని అంటే అటాచ్మెంట్ని మరియు విషాదాన్ని జయించాలంటే కేవలం ఇంద్రియాలతో చూసి నిర్ణయాలు తీసుకోకుండా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆశ్రయించడం అవసరం. అప్పుడే మనకు ఏది సరైనదో ఏది తప్పో తెలుస్తుంది. మన మనస్సుతో ఆలోచించినప్పుడు మాత్రమే మనం సరైన నిర్ణయం తీసుకోగలుగుతాం. విషాదంలో మునిగిపోయిన అర్జునుడు తన శరీరం వణుకుతున్నా, అతని నోటి నుంచి మాట రాకపోయినా ఈ బంధువులను చంపడం ఎంతటి పాపమో వివరిస్తూ తన మనస్సులోని భావాలను శ్రీకృష్ణుడితో తన మనస్సులోని భావాలను శ్రీకృష్ణుడితో చెప్పడానికి సిద్ధమవుతున్నాడు. ఆ తర్వాత యుద్ధం చేయకూడదని అతను ఎందుకు నిర్ణయించుకున్నాడు, అతని శరీరం మనస్సు ఎలా స్పందించాయి తెలుసుకోవడానికి మనం తర్వాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.